హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. Today video వచ్చేసి చిక్కుడుకాయ గుగ్గిళ్ళు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మనం డ్రై అయిన చిక్కుళ్ళను పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకోకుండా ఇలా ఈవినింగ్ స్నాక్స్గా అయితే గుగ్గిళ్ళు ప్రిపేర్ చేసుకోండి. ముందుగా ఈ విధంగా చిక్కుడుకాయ గింజలన్నీ ఒలుసుకొని పక్కకైతే తీసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఒక 1 కప్పు 1.5 కప్పు అయితే తీసుకున్నాను. ఈ విధంగా అన్నీ ఒలిసి అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. గింజలన్నీ ఈ విధంగా ఒలుసుకున్న తర్వాత ఒక పప్పు కుక్కర్ తీసుకొని పప్పు కుక్కర్లోకి చిక్కుడు గింజలు అన్నిటినీ వేసుకొని వీటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకొని 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ అయితే వేయాలి ఫ్రెండ్స్. 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసాక మనం విజిల్స్కి అయితే పెట్టుకోవాలి. నేనైతే ఒక 4 విజిల్స్ అయితే వచ్చేంత వరకు ఉంచాను. 4 విజిల్స్ వచ్చాక చూసారా, ఈ విధంగా అయితే చిక్కుడు గింజలు అయితే ఉడుకుతాయి. ఈ విధంగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన చిక్కుడు గింజల్ని సిల్లులు గిన్నె తీసుకొని మంచిగా స్ట్రైన్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా స్ట్రైన్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. చిక్కుడు గింజలు స్ట్రైన్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్ తీసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక ఈ విధంగా 2 ఎండుమిర్చిని తుంపుకొని వేసుకోవాలి. వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యాక 2 వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచుకొని యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకుని ఫ్రై అయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అయ్యాక మనం స్ట్రైన్ చేసి పక్కన పెట్టుకున్న గుగ్గిళ్ళనైతే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేనైతే గుగ్గిళ్ళనైతే యాడ్ చేస్తున్నాను. గుగ్గిళ్ళని ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమం మొత్తాన్ని మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ గుగ్గిళ్ళు కూడా కొంచెం సేపు ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా మంచిగా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులోకైతే ఇప్పుడు కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్ని అలాగే కొద్దిగా కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకునేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే యాడ్ చేసుకోవడమే. అంతే, గుగ్గిళ్ళు అయితే తయారైపోయినాయి. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది. అప్పుడప్పుడైతే ఇలాంటివి కూడా తినాలి. ఈవినింగ్ స్నాక్స్గా అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అంతే అంతే. ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ని కూడా యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.